అధికారులు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను అధికారులు నిర్లక్ష్యం చూపకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలన్నారు. ప్రజలు జిల్లా నలుమూలల నుంచి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి తమ సమస్యల పరిష్కారం కోసం పీజీఆర్ఎస్ సమావేశానికి వస్తుంటారని అధికారులు వారి సమస్యలను గుర్తించి పరిష్కరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అర్జీదారులకు ఇచ్చే ఎండార్స్మెంట్ వారికి అర్థమయ్యే విధంగా స్పష్టంగా ఇవ్వాలన్నారు. అర్జీలు బిహాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్లకుండా నిర్దేశించిన గడువు లోపల పరిష్కరించాలన్నారు.
డిఎల్డిఓ సార్ ఉన్నాడు కదా,
పోయి బెంగళూరు అట్లా పోయి ఒక 500.
GSW coordinator.
వీళ్ళు ఒక్కొక్క ఇష్యూ పైన మేము మీకు చెప్పినప్పుడు మాత్రమే స్పందిస్తాం.
కొంచెం
కడుతున్నారా, పక్కన కడుతున్నారా?
వేరే వాళ్ళకి
అవును, అక్కడ ఇది ఆడుతున్నారా?
యావరమది పల్లెకూరు ఉంటే బనగానపల్లె.
500 మాటలు ఉంది. అది పోయి చూపించి ఇది మేము రాసి పంపిస్తాం, మేము రాసి పంపిస్తాం. మీ దగ్గర ఏమైనా ఉంటే పాస్బుక్లో ఏమైనా డాక్యుమెంట్ ఉంటే తెచ్చుకోండి. అది పోయి చూపించి ఇది మేము రాసి పంపిస్తాం.
ఏడో నెలలో పెట్టినా, మరి ఎనిమిదో నెలలో ఇయ్యలేదా?
ఏం
రావటం లేదు సార్. డ్రై ఏరియా సార్ మా గ్రామం ఒకటి.
సరే, పంపిస్తాము.
ఇంకోటి సార్, మేము మందుల వస్తారని మొన్న 29th వస్తారని డిక్లేర్ చేసినాం సార్.
మీ దగ్గర ఇబ్బంది ఉంటుంది కదా, అది పోయి అది చూపించండి, ఇది మేము రాసి పంపిస్తాం.
అక్కడ వాళ్ళు.
మనకు అయిపోయింది, హీలింగ్ అయిపోయింది. వేరే పర్సన్
డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ అంతా ఉన్నారు.
చేసి దాంట్లో కేసు ఏంటంటే ఇక కలెక్టర్ గారు.
ప్రకారం ప్రకారం చేసాం సార్. పాత డాక్యుమెంట్ 92లో మేము ఉన్నాం సార్. మన కొలతలు వచ్చి ఈ 92 ఉన్నాం సార్. అది కూడా కలిపి చూపించారు.
ఇందాక మీ సర్పంచ్ గారు వచ్చి కలిశారు అట. ఏం చెప్పారు అంటే preliminary enquiry report submit చేశారు, కమిషన్ అప్రూవ్ అయిపోయింది, ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాము, నష్టపరిహారం మీరు ఇచ్చినాము. నెక్స్ట్ మీరు ఏం చేయబడుతున్నారు?
Speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.